Telangana Times న్యూస్కి స్వాగతం. మాదాపూర్ పోలీస్ స్టేషన్పై ఏసీబీ అధికారులు దాడులు నిర్వహించి ఒక ఎస్ఐని, ఎస్ఐ రైటర్ని రెడ్ హ్యాండెడ్గా లంచం తీసుకుంటుండగా పట్టుకున్నారు. సైబరాబాద్ పోలీస్ కమిషనరేట్ పరిధిలో మాదాపూర్ పోలీస్ స్టేషన్లో శనివారం ఏసీబీ అధికారులు దాడులు నిర్వహించారు. ఈ దాడుల్లో రూపాయలు ఇరవై వేలు లంచం తీసుకుంటూ ఎస్ఐ రంజిత్, ఆయన రైటర్ విక్రమ్ ఏసీబీ పోలీసులకు రెడ్ హ్యాండెడ్గా పట్టుబడ్డారు. వీరిద్దరిని అదుపులోకి తీసుకున్న ఏసీబీ పోలీసులు లంచం వ్యవహారంపై విచారిస్తున్నారు. మాదాపూర్ పోలీస్ స్టేషన్లో పనిచేస్తున్నటువంటి సిబ్బంది అందరూ కూడా తీవ్రమైన అవినీతికి పాల్పడుతున్నట్లు తమ దగ్గర ఫిర్యాదులు ఉన్నాయని, ఈ వ్యవహారాలపై గత రెండు రోజులుగా ఏసీబీ అధికారులు నిఘా పెట్టారని తెలుస్తుంది. ఇందులో భాగంగా ఎస్ఐ రైటర్ అవినీతి వ్యవహారం బయటపడినట్లు సమాచారం.